వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్ లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ రేది పట్టుకు బాత్రూమ్ కెలుస్తాం అలాగే రా ఏంట్రా ఇంత పదంట్ర ఏంట్రాడు ఎల్లోరా శిల్పమా రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది సరే కానీ ఈ రోజు సంధి థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవేలా నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మైన్ కొనివమా నా నుంచి అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టం కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోతారు బాబాయ్ మోత నువ్వు తిరిగి డబ్బులు రేరే బస్ వచ్చి హలో హలో ఏ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అప్సరసైనా నాకొద్దు అంతే ఒరే తొందరబడి మాట్లాడికరా ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మనం ఫంక్షన్ లో కలిశాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయని అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టిచ్చేస్తావు నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ ఈయన పెట్టు కూడా మావాడు అలాగే జోకులు వేస్తాడు ఇలా జోకులు వేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్లేండి నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయినండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాలేదు కదా చూడు అప్సరస్ లాగా ఉంటేను ఎంత పెద్ద అప్సరస్ అనే నువ్వు చేసుకోవు కదా నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం లేకపోతే బాగుండదు నా మాట విని వచ్చి గెస్ట్ లకి కాఫీ ఇవ్వమ్మా అడ్డ వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేను సామనా వెళ్ళి మధ్య చెప్తారా నన్ను మేడపటికెట్టబెట్టారా వాకే అమ్మ బతికిపోయాం పెళ్ళికి పెళ్ళికూడుకు నచ్చలేదు అయిపోయోరా ప్లీజ్ లేదే వాళ్ళు వింటారు అమ్మూ అమ్మా ఎల్ శిల్పూర్వికం సాధ్యమా హ్యాపీ బే అశోక్ అవును ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే భర్త చేసుకున్నావంటే మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవడానికి జూలీ అరేంజ్ చేసింది రా అవునులే దేశంలో చాలా మంది అదవలు చేసుకుంటున్నారు నువ్వు చేసుకోవడం తప్పేంట్లే జూలీ కూడా అదేంద్రా రమేష్ గారు చేసుకోగలేదు నువ్వు ఎందుకు చేసుకోకూడదని త్వరగా మా వస్తున్నానే ఇప్పటికే చాలా లేట్ అయింది అటు చూడు చూసావమ్మా నా ఒక్కదాని అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అనేది అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే టు హ్యాపీ బర్త్ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరనరే బుర్ర తినకర రే జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ వస్తుంది ఏంటి లేటు స్కూల్లో లేట్ అయిపోయింది అబ్బా జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మన తర్వాత దెబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేటుకు రావటం ఇప్పుడే ఏమైనా హడావిడి రా క్యాండిల్ తీసుకో కమ్ ఆ ముఖ్యమైన ఏపీ ఈవిడేనా Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Ashu. Happy birthday. to you Hey, Nandini, hey, come on that? Hey, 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 ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ చేస్తోంది టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా అచ్చవైన తెలుగు తల్ నిండా మల్లె పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒక దాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట స్టైల్ ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే ఏమైంది తనకి నీకన్నా ఆ తీసిపడేశాడు రేపు పెళ్ళయిన తర్వాత కూడా అదే ముఖ్యమని అంటే నమ్మకం ఏంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలతీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్కి నా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ సాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం మేడం ఓకే నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చా మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన్ని ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకే అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుట నువ్వు ఇలా వచ్చేసినంత ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అదలా ఇవ్వండి ఆయన్ని అతనికి ఇతను అనద్దునాను గాని నన్ను అనద్దన్నానా నన్ను నువ్వు అని సరే బాధ ఏమ్మా నన్ను డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్పిన సంబంధం చూడలేకపోయారా బొత్తిగా వీడియో షాప్ అడే ఆ దిక్కుమాలిని సంబంధం గురించి ఏం చెప్పమంటావే పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లని చూడడానికి రమ్మన్నాం తీరా నిశ్చితార్థం జరగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు అతనికి అతనికి ముందే పెళ్లి అయిపోయిందట అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది నన్నేం చేయమంటావో చెప్పవే నీ చెల్లి లశోక్నే నే ప్రేమించిందిట పెళ్లంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండిపట్టుపట్టు పట్టు కూర్చుంది నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా మా ఆయన దీని గురించి నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు ఏం చేస్తాం మన తలరాత అలా ఏడ్చింది ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా వస్తారని అనుకుంటున్నాను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పర్లేదు లేడీస్ ఫస్ట్ నువ్వే చెప్పు అదండి జూలీ మీరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కారణం ఏంటో తెలియదు గాని ముందు మీరే పెళ్లి చేసుకున్నారు పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది మా అమ్మ నాన్న బతికుంటే నాకు ఈ వాటికి పెళ్ళేది కదా అని ఫీల్ అవుతుంది కదా అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం